దైవ మర్మములు. సహోదరుడు భక్త సింగ్ గారి అనుభవములో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు. ఏప్రిల్ 4. పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు కొందరిని అపోస్తలులుగాను, కొందరిని ప్రవక్తలనుగాను, కొందరిని సువార్తికులనుగాను, కొందరిని కాపరులనుగాను, ఉపదేశకులనుగాను నియమించెను. ఎఫెసీ 4:13. ఎఫెసీ 4 అధ్యాయము 8 నుండి 12 వచనములు చూడుము. దీనిలో పరిపూర్ణమైన సంఘం ఏర్పడుటే దేవుని భారమని తెలియచున్నది. 5 విధములైన వరములను సంఘమునకే మన ప్రభువు అనుగ్రహించి ఉన్నాడు గాని ఒక గుంపుకు కాదు. ఈ వరములను అడుగుట మన హక్కు. ఒక ఉజ్జీవ కూటములో సంచరించుమని ప్రభువును మనం కోరినట్లే అపోస్తలులు, ప్రవక్తలు, సువార్తికులు, కాపరులు, ఉపదేశకులను అనుగ్రహించి మనలను ఆశీర్వదించమని ప్రభువును అడగవలెను. వీరందరూ కలిసి పనిచేసినప్పుడు గట్టి పునాదిపైన విశ్వాసులు స్థిరపరచబడుదురు. తిరిగి జన్మించిన వారి మధ్య వరములు ప్రత్యక్షమగుట లేదని చూడగా ఇది మా తప్పే అని నేను గ్రహించగలిగితిని. సంఘములను స్థాపించు అధికారము అపోస్తలులకు ఇయ్యబడింది. దేవునిచే పిలువబడిన వారిని పరిచర్య చేయుటకు వారు నియమింతురు. దేవుని మనస్సును కనుగొని దానిని సంఘమునకు తెలుపువారే ప్రవక్తలు. అవిశ్వాసులకు వాక్యము బోధించి వారిని మారు మనసునకు, రక్షణకు నడిపించువారు సువార్తికులు. ఇది వారి ముఖ్యమైన బాధ్యత. ఉపదేశకులు అన్ని తరగతుల ప్రజలను సమీపించి ఓర్పు, ఆదరణ, దయలతో వాక్యమును ఉపదేశించుదురు. కాపరులు తల్లిదండ్రులు గొర్రెల కాపరుల వంటి వారు. దేవుని మందను పై విచారణ చేయుచు దాని కాయు బాధ్యత వీరిది. వేరుగానున్నప్పుడు గాక కలిసి పనిచేసినప్పుడే పై వరములన్నీ ఫలభరితముగా నుండుట కనుగొందుము. Praise the Lord.